రైతుల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తెచ్చిన ప్రత్యేక చట్టం భూభారతి చట్టమని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక రైతు వేదికలో మంగళవారం రోజు జరిగిన భూభారతి అవగాహన సదస్సులో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధరణి పోర్టల్లో గతంలో ఉన్న వన్ వే రికార్డులను పొందుపరచడం జరిగిందని, మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా పోయిందని, అనేక తప్పిదాలు జరిగాయని, రైతులకు సంబంధించిన భూపట్టా సమస్యలను పరిష్కరించుటకు రెవెన్యూ వ్యవస్థకు సంబంధం లేకపోయిందని, వ్యవస్థ వలన రైతులకు అనేక సమస్యలు ఏర్పడి ఇబ్బంది జరుగుతోందని, రైతుల భూ సమస్యలను తీర్చుటకు భూభారతి చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ఇటీ సమస్యను ప్రతి రైతు సద్వినియోగం చేసుకుని సమస్య ఉంటే పరిష్కరించుకోవాలని అన్నారు. భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఆధార్ ఏ విధంగా అయితే ఉంటుందో తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టంలో ప్రతి రైతుకు భూదాన్ నెంబర్ను కేటాయిస్తోందని, ఈ చట్టం ద్వారా సమస్య ఉన్న ప్రతి రైతు రెవెన్యూ అధికారులకు అప్పీల్ చేసుకున్నట్లయితే 30 రోజుల్లోపు సమస్య పరిష్కారం అవుతుందని భూభారతి చట్టంలోని అంశాలను కలెక్టర్ స్వయంగా చదివి రైతులకు వినిపించి భూభారతి చట్టంలోని అంశాలపై రైతులకు అవగాహన కల్పించారు. ఇప్పటి వరకు ధరణిలో అనేక సమస్యలు ఉండేవని, ఇప్పుడు అలాంటి సమస్యలకు తావు లేకుండా, భూ అక్రమాలకు తావు లేకుండా ఈ చట్టంలో రెవెన్యూ అధికారులు రైతుల సమస్యలు తీర్చుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో Chandurthi tahsildar CH Srinivas, Chandurthi CI Venkateswarlu, SI Anjaiah, Rudrangi market committee chairman Chilukula Tirupati, vice chairman Bojja Mallesham, డైరెక్టర్లు మర్రి కృష్ణ, కత్తి శంకర్, మాజీ జెడ్పీసీ సభ్యులు నాగకుమార్, మాజీ కోఆప్షన్ సభ్యులు బత్తులు కమలాకర్, నాయకులు చింతపండి రామస్వామి, గొట్టె ప్రభాకర్, భీమరాజు, కనకరాజు, శ్రీనివాస్, సిరికొండ శ్రీనివాస్, రైతు సంఘాల నాయకులు, మహిళా రైతులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ధరణిలో ఉన్న అప్లికేషన్ రెండు పరిశాని ఉంది. దీని సమాధానం కోసం కృషి చేశారు. దీన్ని మొత్తం రీసెర్చ్ చేసి తీసుకొచ్చారు. కాబట్టి ఇప్పుడు ఒక్కొక్క చేసి నేను చెప్తాను, కొత్త కొత్త ఏం విధానం మార్పు ఏదైనా తీసుకో, ధరణి కంటే దీనికి పోలిక భూభారతి పోలిక చేస్తే ఏమేమి మార్పు ఉంది. ఫస్ట్ మార్పు ఏమేమి ఉంటాయంటే, ధరణిలో మీకు సపోజ్ నా పేరు సందీప్ ఉంది, సందీప్ పేరు సంజయ్ పడితే ఒకవేళ నా కంప్యూటర్ ఆపరేటర్ తప్పు వల్ల తహసీల్దార్ మీరు చూస్తున్నారు. సపోజ్ విరాసత్ ల్యాండ్ ఉంది, ఒక వ్యక్తికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, కానీ ఒకే కొడుకు మీద మొత్తం భూమి పోతున్నాయి. సో ఆ విధానం కూడా గవర్నమెంట్ మార్పు చేసి ప్రతి ఒక్క పిల్లలకి, ప్రతి ఒక్క లీగల్ హెయిర్కి నోటీస్ పోతాయి. 30 రోజుల సమాధానం. ఒకవేళ రిజిస్ట్రేషన్ ద్వారా ల్యాండ్ ఉంటే అది వచ్చేస్తుంది, తహసీల్దార్ గారు ఎంక్వైరీ చేసి చేయవచ్చు. తర్వాత ఏదో 13B ORC 38E ద్వారా ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఆర్డీఓ గారు చేస్తారు. 30 రోజులు అది కూడా కంప్లీట్ చేసి మీకు ఏదో సమాధానం ఇవ్వాలి. సో అది కూడా ఒక పెద్ద మార్పు ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు సాదా బైనామా కేసెస్ ఉన్నాయి కదా, కొంతమంది సాదా బైనామా చేసి వాళ్ళకి రికార్డ్స్ ఆఫ్ రైట్ లేదు, పట్టా లేదు, ఏం లేదు. కానీ మనం కూడా సమాధానం ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే ధరణిలో దీనికి ప్రొవిజన్స్ లేదు. కానీ భూభారతి చట్టంలో గతంలో ఉన్న సాదా బైనామాకి ఆర్డీఓ గారి దగ్గర పవర్ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు దీనికి ఫీల్డ్ మీద పరిశీలన చేసి ఒక సివిల్ కోర్టు లాగా ఎంక్వైరీ చేసి దీనికి కూడా టైం బౌండ్ మేనర్లో ఒక సమయం లోపు మాకు సమాధానం ఇవ్వాల్సిందే. సో ఆ సాదా బైనామా ప్రాబ్లం కూడా ఈ భూభారతి చట్టం ద్వారా దూరం అయిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్ హైకోర్టుకి లేకపోతే సివిల్ కోర్టుకి పోతారు, అంతే కదా. కానీ భూభారతి చట్టంలో రెవెన్యూ కోర్టు వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. రెవెన్యూ కోర్టు ఏమంటే ఒక చిన్న సమస్య ఉంటే ఫస్ట్ మీరు తహసీల్దార్ గారి దగ్గర పోతారు. తహసీల్దార్ గారు మీకు 30 రోజుల్లో సమాధానం ఇస్తారు. ఆ సమాధానం మీకు నచ్చినా మీరు ఓకే, నచ్చకపోయినా మీరు ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్ చేయవచ్చు. అప్పీల్ చేసి మీకు అక్కడ కూడా సమాధానం రాకపోతే కలెక్టర్ దగ్గర రావచ్చు. తర్వాత అక్కడ 30 రోజుల సమాధానం రాకపోతే ల్యాండ్ ట్రిబ్యునల్, ప్రతి ఒక్క ఉమ్మడి జిల్లాలో లేకపోతే రెండు జిల్లా కలిపి ఒక ల్యాండ్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తుంది గవర్నమెంట్. అక్కడ సీనియర్ ఆఫీసర్ ఉంటారు, కలెక్టర్ కంటే పెద్ద స్థాయి ఆఫీసర్ ఉంటారు. అక్కడ కూడా మీకు సమాధానం దొరకవచ్చు. ఓకే, సో ఇప్పుడు రెవెన్యూ కోర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. హైకోర్టు పోయి పెద్ద పెద్ద వకీల్కి 2 లక్ష 3 లక్ష పెట్టిన అవసరం లేదు, మీకు సమాధానం ఇక్కడే దొరికిపోతాయి. సరేనా? ప్రతి ఒక్క భూమికి నాకు ఆధార్ ఉంది, తిరుపతి గారికి ఆధార్ ఉంది. అదేవిధంగా నంబర్స్ యూనిక్ నంబర్ ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి. అదేవిధంగా ప్రతి ఒక్క పాస్బుక్ కి ప్రతి ఒక్క వ్యక్తి ల్యాండ్ పట్టాకి సెపరేట్ నంబర్ వస్తుంది. దీనికి భూధార్ నంబర్ చెప్తాం. ఆధార్ మనిషికి ఎట్లా ఉంటుందో భూమికి ఎట్లా భూధార్ ఉంటుంది. సో అక్కడ కూడా మీకు దోపిడీ ఏదైనా గ్యాంబ్లింగ్ ఛాన్సెస్ వెళ్ళిపోతాయి. ఓకే, తర్వాత ఇప్పుడు ఏముంటాయంటే చందుర్తిలో ఒక కేసు చూసిన నేను. ఒక అమ్మ ఇద్దరు కొట్లాడుతుంటారు ఒక గుంట ల్యాండ్ కోసం. మీకు తెలిసి ఉంటాయి ఏ ల్యాండ్ అది, దీనికి మీకు తెలుసా? తెలుసు కదా. సో దీని మీద ఎవరికి పట్టా ఉందో తెలియదు. కానీ ఇప్పుడు ఆబాదీలో ఉన్న భూమికి కూడా వాళ్ళు పట్టా ఇస్తారు, గవర్నమెంట్ పట్టా ఇస్తుంది. సో మీకు ప్రామాణికంగా ఒక రికార్డ్స్ ఆఫ్ రైట్స్ ఆబాదీలో లేకపోతే హౌస్ ప్లాట్స్ ఉన్న చోట non agriculture land, agriculture non agriculture కి కూడా మీకు పట్టా వచ్చేస్తుంది ఈ కొత్త భూ భారతీ చట్టం మీద. ఓకే, చాలా మంది ఈ భూ వివాదం ఎస్సీ ఎస్టీ బీసీ రైతులకి వస్తాయి అది, కానీ అవగాహన లేని పక్షంలో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. ఈ భూభారతి చట్టంలో వాళ్ళకి ఫ్రీ లీగల్ అడ్వైస్ చేయడానికి కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. ఓకే, సో ప్రతి ఒక్క జిల్లాలో లీగల్ సెల్ లాగా ఏర్పాటు చేసి ఒక ఫార్మర్కి ఏదైనా రైతుకి ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ మనం వకీల్ ద్వారా ప్రొవైడ్ చేస్తాం. ఆ ప్రొవిజన్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా.